AndhraPradesh వైద్యరంగంలో విప్లవం. స్వాతంత్ర్యం వచ్చినప్పట్నుంచి ఇప్పటి వరకు మన రాష్ట్రంలో కేవలం 11 మెడికల్ కాలేజీలు మాత్రమే ఉంటే, జగనన్న సీఎం అయ్యాక గడిచిన నాలుగేళ్లలో 8,500 కోట్ల రూపాయలతో 17 కొత్త మెడికల్ కళాశాలల నిర్మాణం ప్రారంభించారు. ఇందులో 5 మెడికల్ కాలేజీల అడ్మిషన్లు 2023లో మొదలయ్యాయి. 2024లో మరో 5, 2025లో మిగిలిన 7 కాలేజీల్లో విద్యార్థుల అడ్మిషన్లు జరగబోతున్నాయి.
ఆంధ్ర రాష్ట్రం కేవలం 11 మెడికల్ కాలేజీలు మాత్రమే మనకుంటే ఈరోజు మరో 16 కొత్త మెడికల్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలకు ఈరోజు స్టార్ట్ చేయడానికి ఈరోజు అడుగులు ముందుకు వేస్తా ఉన్నాం.
ప్రస్తుతం ఉన్న 2,185 మెడికల్ సీట్లతో పాటు ఆగస్టులో అందుబాటులోకి రానున్న కొత్త వైద్య కళాశాలల్లో vizianagaram, ఏలూరు, నంద్యాల, మచిలీపట్నం, రాజమహేంద్రవరంలో అదనంగా మరో 750 సీట్లు అందుబాటులోకి రానున్నాయి. ఈ కళాశాలల్లో తరగతులు సెప్టెంబర్ నుంచి ప్రారంభమవుతాయి. దీంతో మన రాష్ట్రంలో మొత్తం ఎంబీబీఎస్ సీట్ల సంఖ్య 2,935కు పెరగడం గమనార్హం. రికార్డ్ టైంలో కొత్త వైద్య కళాశాలలు నెలకొల్పి అదనపు సీట్లు అందుబాటులోకి తీసుకువచ్చి వైద్య విద్యలో మరో కొత్త శకానికి నాంది పలికారు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.